ఇది చాలా హృదయ విదారకమైన సంఘటన. ఎందుకు మాట్లాడుతున్నా అంటే, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పరిపాలనలో పూర్తి స్థాయిలో మనం చూసాం. అప్పుడు జరిగిన పరిణామం ఏంటి? బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పూర్తిగా కూడా ఏది విదేశాలలో, ఏది దుబాయ్లలో కానీ ఎడారి ప్రాంతాలలో మగ్గుతున్న telangana సమాజం తిరిగి గ్రామీణ ప్రాంతాలలోకి వచ్చి ఇక్కడ వ్యవసాయాన్ని చేస్తూ, ఆ వ్యవసాయంతో పచ్చని పంటలు పండిస్తూ ఇక్కడ పూర్తిగా కూడా మళ్ళీ వలస బాట లేకుండా చేసింది. దాంతోపాటు వలస వెళ్ళిన వాళ్ళ జీవితాలు ఎట్లా అస్తవ్యస్తంగా మారినాయో కూడా చూసాం. కానీ ఈరోజు మరొకసారి అదే పరిస్థితి అయింది. కాంగ్రెస్ పాలనలో వలస బాట ఖాళీ అవుతున్న గోదావరి తీర గ్రామం బెస్తపల్లి. బీఆర్ఎస్ పాలనలో కాళేశ్వరంతో నిండుగా జలాలు, చేపల వేటతో తీర గ్రామ మత్స్యకారులకు ఉపాధి. నాలుగున్నర అయింది, ఏంది నాలుగేండ్లు రంది లేకుండా కుటుంబాలతో కలిసి ఉండే. కాంగ్రెస్ ఏడాదిన్నర పాలనలో అంతా అయోమయం. గోదావరి ఎడారిలా మారడంతో దెబ్బతిన్న ఉపాధి మళ్ళీ ముంబై, దుబాయ్, హైదరాబాద్కు ప్రయాణం కట్టిన ఆ ఏది అక్కడి గ్రామీణ ప్రాంత ప్రజలు అంటూ కూడా చూస్తున్నాం. ఈరోజు బెస్తపల్లి కానీ, మళ్ళీ సిరిసిల్ల కానీ, కరీంనగర్ కానీ, మహబూబ్ నగర్ కానీ, రంగారెడ్డి కానీ, ఇతరత్ర కానీ మనం చూస్తున్నాం. ఏది పూర్తిగా కూడా మళ్ళొక్కసారి వలసబాట పట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకు వలసబాట పడుతున్నారు అంటే ఇక్కడ చేయడానికి ఉపాధి లేదు, చేయడానికి ఉపాధి ఎక్కడా కూడా కనిపించని పరిస్థితి కనబడుతుంది. మేము ఏడాదికి 1,00,000 ఉద్యోగాలు ఇస్తాను, ఆ జాడపత్త లేని పరిస్థితి కనబడుతుంది. దాంతోపాటు telangana రాష్ట్ర వ్యాప్తంగా సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతున్న తీరాన్ని మనం చూస్తున్నాం. ప్రభుత్వానికి పరిపాలనా వ్యవస్థను అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా రావట్లే, దాంతోపాటు ముందస్తు ప్రణాళికలు లేవు. ఇక్కడి రైతులను ఏ విధంగా కాపాడుకోవడంలో తెలియదు, సబ్బండ వర్గాలను ఏ విధంగా రక్షించాలో తెలియదు. ఇన్ని సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉంటే కూడా పూర్తి స్థాయిలో కూడా కనీసం ప్రభుత్వం ఇప్పటికీ కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి గుడ్డి గుర్రాలకు పనులు దోగుతుందా, కోడిగుడ్డు మీద ఈకలు విక్తుందా నాకు తెలియదు. కానీ telangana రాష్ట్ర వ్యాప్తంగా వలసబాట అయితే మళ్ళీ వలసబాట మొదలైంది అంటే మన అభివృద్ధి వెనకడుగు వేసినట్టే. ఎందుకంటే ఉపాధి ఉంది, మరో నలుగురు ఇతర దేశాలు దుబాయ్, ముంబై ఇతరత్ర మన telangana బిడ్డలు అక్కడ జీవిస్తున్నారు, మళ్ళీ తిరిగి మన గ్రామానికి వచ్చిర్రంటే ఇక్కడ అభివృద్ధి జరిగినట్టు. కానీ ఇక్కడ నుండి మళ్ళీ వలస వెళ్తున్నారంటే ఇక్కడ ఉపాధి లేదంటే ఇక్కడ అభివృద్ధి కుంటుపడిపోయినట్టే కదా. ఇది లైవ్ ఎగ్జాంపుల్ అండి. మళ్ళీ వలస బాటలో మగ్గుతున్న telangana సమాజం అని చెప్పినా ఆశ్చర్యం లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, ఇది ఘోరమైన పరిస్థితి. telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం.